దేవాని మిథునని విడదీయడానికి చూస్తున్నది ఆదిత్య కాదు హరివర్ధన్ అన్న విషయాన్ని, షాకింగ్ నిజాన్ని తెలుసుకుంటుంది మిథున. ఒక్క క్షణం కూడా ఆగదు. అసలు తన తండ్రి ఇలా చేశాడు అంటే నమ్మలేకపోతుంది. తన తండ్రి ఇలా చేశాడని దేవ మిథునకు చెప్పాలన్నా కూడా తన తండ్రి మీద తనకి రెస్పెక్ట్ తగ్గిపోతుంది. తనంటే చాలా ఇష్టం మిథునకి. వాళ్ళ నాన్న ఎప్పుడు తనకి హైగానే ఉండాలి, గ్రేట్ పొజిషన్లోనే ఉండాలి, ఇలాంటి పని చేశాడని తనకు తెలియకూడదని చెప్పడు. కానీ ఆదిత్య చెప్పేస్తాడు. అయితే వెళ్ళి, ఏ నాన్న చాలా సంతోషంగా ఉన్నారా, కూతురు జీవితాన్ని నాశనం చేసేసి, కూతుర్ని అల్లుడిని కలవనివ్వకుండా చేసేసి, కాపురాన్ని కూల్చేసి మీరు సంతోషంగా ఉంటారా నానా అని అడగగానే హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా మిథున అంటే, నాకు మొత్తం తెలిసిపోయింది నాన్న, ఏ తండ్రి ఇలా చేయడు, మిమ్మల్ని ఎంత గ్రేట్గా ఊహించుకున్నానో తెలుసా, కానీ నా జీవితానికి ఒక అర్థం లేకుండా చేయాలని చూస్తున్నది మీరే అని తెలిసిన తర్వాత నేను తట్టుకోలేకపోతున్నాను నాన్న అని అంటూ ఉంటే, ఇక ఆ మాటలు విన్న లలితమ్మ షాక్ అయిపోతుంది. ఏంటి మిథునని దేవాన్ని విడదీయడానికి చూస్తున్నది ఈయనేనా అన్నట్టుగా. అయితే హరివర్ధన్ ఏమీ మాట్లాడ్డనమాట. మీరు ఇలాంటి కుట్రలే చేస్తూ ఉంటే ఇంకా నేను శాశ్వతంగా పుట్టింటికి బంధ పుట్టింటి బంధాన్ని తెంపుకుంటానే తప్ప నా భర్తను వదిలిపెట్టి నేను రాను. నేను దేవ భార్యాభర్తలం, మాది దేవుడు ముడివేసిన బంధం, మీరు కాదు కదా ఎవ్వరు మమ్మల్ని విడదీయలేరు అంటూ మిథున మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్కి షాక్ అవుతుంది. మీరు ఇకనైనా ఇలాంటివి మానుకుంటారా, లేదంటే ఇలాంటి కుట్రలే చేస్తూ ఉంటే నేను మాత్రం ఖచ్చితంగా ఈ ఇంటికి రాను, మీ మొహం కూడా ఇక చూడను, నాన్న అని పిలవను కూడా పిలవను అని చెప్పడంతో హరివర్ధన్ గుండె పగిలిపోతుంది. దేవా దగ్గర మాట తీసేసుకున్నాడా నా కూతురుకు దూరంగా ఉండు అని. ఇప్పుడు తన కూతురే తనకు శాశ్వతంగా దూరం అయ్యే పరిస్థితి అనమాట. మొత్తానికి మిథున అయితే మంచి ట్విస్ట్ ఇచ్చింది హరివర్ధన్కి. ఇన్ని రోజులు పడ్డ బాధకి, అంటే దేవా పడుతున్న బాధకి, దేవా పడిన బాధకి, ఇప్పుడు ఆ బాధని హరివర్ధన్ కూడా తీసుకోబోతున్నట్టు చేసిందనమాట మిథున. Super twist.